హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి సేమియా కేసరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పుడు నేను ప్రిపేర్ చేయబోయే semiya kesari చాలా టేస్టీగా ఉంటుందండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. అలాగే ఈ సేమియా కేసరిని నేను ప్రిపేర్ చేసినట్లుగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి స్వీట్ రెసిపీస్ కోసం మీరు నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ సేమియా కేసరిని తక్కువ టైంలో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం రెగ్యులర్గా చేసుకునే పాయసం కంటే కూడా ఈ semiya kesari చాలా ఈజీగా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంక ఈ సేమియా కేసరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇంకా మన వీడియోని ఎక్కడా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. Let's start. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులోకి జీడిపప్పును వేసుకుని వేయించుకోవాలి. నెయ్యి బాగా ఎక్కువగా హీట్ అవ్వకూడదండి. నెయ్యి బాగా ఎక్కువగా హీట్ అయినట్లయితే మనకి జీడిపప్పు త్వరగా మాడిపోతుంది కదా. సో నెయ్యి లైట్గా హీట్ అయినప్పటికీ జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కిస్మిస్ని వేసుకోవాలి. జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలి. అలా కాకుండా రెండు ఒకసారి వేసుకున్నట్లయితే మనకి కిస్మిస్ త్వరగా వేగిపోయి జీడిపప్పు త్వరగా వేగవు కదా. సో రెండు కరెక్ట్గా వేగాలి అంటే కొద్దిగా జీడిపప్పు వేసుకున్నప్పటికీ కిస్మిస్ని వేసుకుని వేయించుకోవాలి. ఇంకా జీడిపప్పు కిస్మిస్ వేగిపోయినాయి కదా, ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్ వరకు సేమియాలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం రెగ్యులర్గా ఉప్మాని ప్రిపేర్ చేసుకుంటాం కదా, నేను ఆ సేమియాలనే యూస్ చేస్తున్నానండి. ఇక్కడ సేమియాలను ఆ విధంగా నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల ఈ semiya kesari అనేది ఇంకా టేస్టీగా ఉంటుంది. అలా ఫ్రై చేస్తూ ఉంటే కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది, అప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. అలా తీసేసుకుని సేమియాలు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మరలా అదే ప్యాన్లోకి 2 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మనం సేమియాలని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్తో వాటర్ 2 కప్స్ వేసుకోవాలి. వాటర్ కొద్దిగా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా సేమియాలను వేసుకుని ఉడికించుకోవాలి. ఆ విధంగా వాటర్లో సేమియాలు ఉడికించుకోవాలి. సేమియా ఉడికిందో లేదో చెక్ చేసుకుని అప్పుడు షుగర్ని యాడ్ చేసుకోవాలి. సేమియా బాగా ఉడకకుండా మనం షుగర్ని యాడ్ చేస్తే కనుక సేమియా ఇంకా గట్టిగా అయిపోతుంది. సో వాటర్లో బాగా ఉడికించుకోవాలండి. అప్పుడే షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ని వేసిన తర్వాత మొత్తం అంతా కూడా అలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు అందులోకి లైట్గా ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. నేను కలర్ఫుల్గా ఉండడం కోసం మాత్రమే యాడ్ చేస్తున్నానండి. అది మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే ఆప్షనల్ మాత్రమే. మీకు ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. అలా ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకుందాం. షుగర్ వేసిన తర్వాత మనకి వాటర్లా రిలీజ్ అవుతుందండి. సో అదంతా కూడా డ్రై అయిపోవాలి. షుగర్ వేసిన తర్వాత గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అప్పుడే మనకి semiya kesari జిగురుగా రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ semiya kesari మంచి ఫ్లేవర్ రావడం కోసం యాలకుల పౌడర్ని వేసుకున్నాను. యాలకుల పౌడర్ని వేసుకున్న తర్వాత అలా మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. సేమియాలో ఉండే షుగర్ వాటర్ మొత్తం కూడా బాగా డ్రై అయిపోకూడదండి. బాగా డ్రై అయిపోయినట్లయితే మనకి సేమియా అనేది బాగా గట్టిగా అయిపోతుంది అనమాట. షుగర్ వాటర్ కొద్దిగా ఉండేటప్పటికి స్టవ్ ఆఫ్ చేసుకుంటే తర్వాతకి చాలా వరకు డ్రై అయిపోతుంది. సో అందుకోసం అనేసి మనం ముందుగానే షుగర్ వాటర్ కొద్దిగా ఉన్నప్పటికే తీసేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు కిస్మిస్ని వేసుకుని ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకుందాం. చూసారు కదా semiya kesari కన్సిస్టెన్సీ ఆ విధంగా ఉండేటప్పటికి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న కొంతసేపటికి అందులో ఉండే వాటర్ మొత్తం కూడా డ్రై అయిపోతుంది. ఇప్పుడు ఆ సేమియా కేసరిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా semiya kesari రెడీ అయిపోయింది.
ఎంతో రుచిగా ఉండే SEMIYA kesari మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ Tasty recipes కోసం మీరు నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. చూసారు కదా, SEMIYA kesari ఎంతో తక్కువ టైంలో ఎంతో రుచిగా రెడీ అయిపోయిందో. మరి మీకు మా వీడియో నచ్చిందా? మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.